రోహిత్ ఒంటరిగా ఇంట్లో ఉన్న సమయంలో రోహిత్ దగ్గరికి అనన్య వెళ్ళి నీ భార్యగా నాకు స్థానం ఇవ్వాలి అని చెప్పి బెదిరిస్తూ ఉంటుంది. పిచ్చి పిచ్చిగా మాట్లాడకు అని రోహిత్ అంటూ ఉంటాడు. ఆల్రెడీ ఇంట్లో ఫోటో సెక్షన్ ప్రోగ్రాం పెట్టారు కదా, అందరిలో నేను నీ భార్యనని చెప్పాలి అని చెప్పి అనన్య అంటూ ఉంటుంది. చెప్పలేదే అనుకో, అత్తయ్యను ఇంకా ఇంకా భయపెట్టించి నట్టింట్లో పాయిజన్ తీసుకునేలా చేస్తాను అని చెప్పి అనన్య రోహిత్ని బెదిరిస్తూ ఉంటుంది. దాంతో రోహిత్ అనన్యపై చెయ్యెత్తుతాడు. నువ్వేం చేస్తావో నాకు తెలీదు, నన్ను కొట్టేసి నీకైతే లేదు, నువ్వు మర్యాదగా నేను నీ భార్యనని అందరి ముందు చెప్పాలి అని అనన్య రోహిత్ని బెదిరిస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక తరువాత రోహిత్ ఒంటరిగా కూర్చొని డ్రింక్ చేయబోతూ ఉండగా శరణ్య రోహిత్ రూమ్లోకి వెళ్తుంది. శరణ్యను చూసిన రోహిత్ మందు గ్లాస్ని చాటుగా దాచిపెడతాడు. అది చూసి శరణ్య, ఎందుకు బావగారు దాచిపెడుతున్నారు, తాగండి అని చెప్పి అంటూ ఉంటుంది. మనసు బాగలేదు శరణ్య అని చెప్పి రోహిత్ చెప్తూ ఉంటాడు. మనసు బాగోకపోతే సొల్యూషన్ చూసుకోవాలి, అంతేకాని మందు తాగుతారా బావగారు, మీ మనసు ఎందుకు బాగాలేదో చెప్పండి బావగారు అని చెప్పి శరణ్య రోహిత్ని అడుగుతూ ఉంటుంది. అనన్య తన భార్యగా స్థానం కల్పించమని అమ్మ నన్ను బలవంతం చేస్తుంది. అనన్యకంటూ ఈ ఇంట్లో ఒక అర్హత ఉండాలని నన్ను ఫోర్స్ చేస్తుంది, ఏం చేయాలో అర్థం కావట్లేదు శరణ్య అని రోహిత్ శరణ్యకు చెప్తూ ఉండగా ఈ మాటలను ప్రీతి దూరం నుంచి వింటూ ఉంటుంది. ఇక ప్రీతి ఒక్కసారి షాక్లో ఉంటుంది. మరి అప్కమింగ్ ఎపిసోడ్లో ఏం జరగనుందో తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.